నేనైతే ఆయన మాజీ మంత్రి అని అనదలుచుకోలేదు. ఎందుకంటే మన అందరి హృదయాల్లో, ప్రజల హృదయాల్లో నిరంతరం మంత్రిగా ఉండాలని కోరుకునే మన వాసన్న గారు, వారితో పాటు కొండేపి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మీ అందరి ఆశీర్వాదం తీసుకోవటం కోసం ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులు సోదరులు మంత్రివర్యులు సురేష్ గారు, వారితో పాటు జగనన్న ఏరి కోరి మనందరికీ ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గానికి, అదేవిధంగా సంతనూతలపాడు, కందుకూరు, కావలి వీటన్నిటికీ రీజనల్ కోఆర్డినేటర్గా నియమించినటువంటి సోదరులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా జడ్పీ చైర్మన్ గారు పెద్దలు వెంకయ్యమ్మ గారు, అదేవిధంగా రేపే బాధ్యతలు తీసుకోబోతున్నటువంటి నూతన బాధ్యతలు జంకె వెంకటరెడ్డి గారు, సోదరిమణి కార్పొరేషన్ ఒంగోలు చైర్మన్గా ఉన్నటువంటి సుజాత గారు, అదేవిధంగా సర్పంచ్ గారు, పాత మిత్రులు శ్రీశైలం బోర్డు మెంబరు ధర్మరాజన్న, అదేవిధంగా మాధవ చిన్న వెంకటేశ్వర్లు గారు, సురేష్ గారి సన్, మిగతా సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా డయాస్ మీద, ప్రెస్ మిత్రులు, print and electronic media, if any social media వచ్చినటువంటి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాకైతే రెండు నిమిషాలు మాత్రమే సమయం ఇవ్వబడింది. ఈ రెండు నిమిషాల్లో కింద ఉన్నటువంటి చాలామంది నాయకులు కనపడతా ఉన్నాడు. ఎందుకు అలిగి కూర్చున్నాడేమో రవి, మండలాధ్యక్షుడు అనుకుంటా. పైకి రమ్మా, రండి. ఎవరు అడగ అడగడానికి వీల్లేదు, రండి పైకి రండి. రావాలా రావాలి రావాలి రావాలి. ఎవరైనా మీ తొడల మీద ఎవరైనా కూర్చొని పెట్టుకుంటే కూర్చోబెట్టుకోండి, సీట్ లేదని ఆడ కూర్చున్నట్టున్నాడు. రమ్మా, వెనకాల కూర్చో, ఖాళీ ఉంది.
అలిగిపోయిన వాళ్ళందరినీ తీసుకోవాలి. ఆ వెనక్కి పోతాడు, ఆ కుర్చీ తీసే వెనక్కి పోతాడు, తీసేవా మీకు చెప్పింది వినండి. అతను అసలే సిగ్గుపడుతుంటే కొత్త కుర్చీ చేస్తున్నారు మీరు. ఇంకెవరన్నా? అశోక్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు మీరు పిలిస్తే డయాస్ మీదకి రాకుండా అలిగి ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారా? తిరుపతి రెడ్డి రండమ్మా, పైకి రండి. పార్టీ ఇది రా పొన్నలూరు. ఇంకా ఎవరు లేరా? చాలా లిస్ట్ చదివినట్టున్నావు. రమణారెడ్డినా? నాగయ్య వస్తే నువ్వు వస్తావు వస్తున్నాడా? ఏడి నాగయ్య మరిపూడి. వాళ్ళ ఆపోజిట్ బ్యాచ్ ఎవరు ఉన్నారా? మల్లికార్జున వీళ్ళు, భాస్కర్ రెడ్డి, సురేష్, వీళ్ళందరూ సెట్ చేసుకున్నావా లేదా? అది అందరూ ఒకటైతే రవి ఎందుకు రాలేదు ఇప్పుడు దాకా? కొండేపి వెంకటాద్రి రా, ఉపేంద్ర ఉన్నాడా లేడా? ఇంకా జరుగుమల్లి నుంచి ఎవరు ఉన్నారా? జరుగుమల్లి బ్యాచ్. రామారావు అన్న నువ్వు తర్వాత పాడపడదు చివరెడ్డికా. ఈయన గ్రేట్ సింగర్ అండి, ఎన్టీ రామారావు పాటలు అవన్నీ బ్రహ్మాండంగా పాడుతూ ఉంటాడు. సో ఇంకా ఎవరు ఏమో ఉన్నారా? సరిపోయారా? కూర్చోండి, వెనకాల కూర్చోపో. మిత్రులారా, ఈరోజు జగనన్న భాషలో చెప్పాలంటే పేదలకి సంపన్నులకి జరుగుతున్నటువంటి ఒక పోరాటం. పేద వర్గాల తరపున గతంలో ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి సౌకర్యాల కోసం ప్రభుత్వం నుంచి రావాల్సిన వెల్ఫేర్ యాక్టివిటీస్ కోసం చాలామంది పోరాడేవాళ్ళు. కమ్యూనిస్టుల దగ్గర నుంచి ఇళ్ల స్థలాల కోసం, భూముల కోసం, హాస్టల్లో సరైనటువంటి అన్నం కోసం, లేకపోతే ఇల్లు కావాలని, స్కాలర్షిప్ రావాలని, వీటన్నిటితో పాటు సరైన విద్య కూడా ఉండాలని. ఈరోజు ఎవరు అడగకుండానే జగన్మోహన్ రెడ్డి గారు తను తిరిగినటువంటి తొమ్మిది సంవత్సరాల పాదయాత్ర, అది ఓదార్పు యాత్ర కానివ్వండి, ప్రజా సంకల్ప యాత్ర కానివ్వండి, నేను సుదీర్ఘంగా ఒక్క మూడు నిమిషాలు మాత్రం ఎక్స్ట్రా తీసుకుంటాను సురేష్ గారి పర్మిషన్ తోటి. లేదా ఎట్టెట్టని మాట్లాడమంటున్నాడు, అదేంటో అర్థం కావట్లా.
ఎవడో ఒక టీ అడిగితే ఇట్లా రెండు టీ అంటున్నాడంట, అంటే ఇటు వద్దని ఇటు కమ్మని, అట్లుంది సురేష్ పని. సో ఒక ఉద్యమ స్వభావాన్ని తన పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ప్రజలకు పరిచయమైనటువంటి నాయకుడిగా, అనేకమైన భాషలు, మతాలు, ప్రాంతాలు, కులాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని నలుమూలలా తిరిగినటువంటి ఒక వ్యక్తిగా తను అర్థం చేసుకున్నటువంటి ప్రజలిచ్చినటువంటి ఒక అధికారంతో నాలుగు పేజీల మేనిఫెస్టోను తయారు చేసి ఆ మేనిఫెస్టోని నాలుగున్నర సంవత్సరాల్లో స్ట్రిక్ట్గా మాట్లాడాలంటే ఒక రెండు సంవత్సరాలు కరోనా పోయింది. రెండున్నర సంవత్సరాల్లో తొంభై తొమ్మిది శాతం తను చెప్పినటువంటి అంశాల్ని మొత్తాన్ని కూడా ప్రజలకు అందించి, ప్రజానాయకుడు, ప్రజా పరిపాలన అంటే ఈ విధంగా మాత్రమే ఉండాలి, దాదాపు అధిక జనం, అత్యధిక పేదలు, వీళ్ళందరికీ ప్రభుత్వం చేయూతగా లేకపోతే ఎవడో ఒకడికి పెద్ద రింగ్ రోడ్ వేసుకోమనో లేకపోతే సముద్రం ఒడ్డున పెద్ద కారిడార్ కట్టుకోమనో కాదు, పేదల జీవితాలు వాళ్ళ పొట్ట తల్లి చూసినట్టుగా వాళ్ళ కడుపును చూడాల్సిన అవసరం ఉంది, వాళ్ళ శరీరానికి సరైనటువంటి బట్టలు కావాల్సిన అవసరం ఉంది, వాళ్ళు ఉండడానికి సరైనటువంటి ఇల్లు కావాల్సిన అవసరం ఉంది, ఆ పిల్లలు చదువుకోవడానికి సరైనటువంటి విద్యా విధానం అవసరం ఉంది, వాళ్ళు జీవించడానికి వైద్య విధానం అవసరం ఉంది. వాళ్ళు ఏమైనా సరే రెక్కాడితే డొక్కాడినటువంటి జనం ఉన్నటువంటి రాష్ట్రంలో వాళ్ళకు కూడా భూమి కావాలి, వాళ్ళు కూడా ఉన్నతంగా కాలెత్తుకొని తిరగాలని ఒక సదుద్దేశంతో ఎవడు ఏమనుకున్నా సరే, మీరు ఎంతమంది ఎన్ని మాట్లాడుకున్నా సరే, నా దృక్పథం, నా పంధ, నా ఆలోచన విధానం ఈ విధంగానే ఉంటుందని జగనన్న ఈ రాష్ట్రంలో రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయల్ని ప్రజలకి పంచడం జరిగింది. చాలామంది చెప్తూ ఉన్నారు అటు చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్ కానీ పవన్ కళ్యాణ్ గారి బ్యాచ్ కానీ, ఒకడేమో జీవితకాలం నమ్మదగినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడిని ఎవరైనా నమ్ముతారు అంటే వాళ్ళ ఇంట్లో కూడా కూడా నమ్మరు. అతన్ని పట్టుకొని ఒక నిలకడ లేనటువంటి వ్యక్తి, అప్పుడప్పుడు వచ్చిపోయే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరు కలిసి ఏం చెప్తున్నారంటే, మేము ఒక కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ముక్కలు ముక్కలు చేస్తామని చెప్తా ఉన్నారు. జగనన్న ఏం చెప్తున్నాడంటే, మీరు ఎంతమంది అయినా రండి, ఏ ముక్కలైనా చేసుకోండి, కానీ నా తరపున ఇదిగో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది అడగటానికి పోరాటానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని జయించిన తర్వాత నా దగ్గర రండిని ఒక సుదీర్ఘమైనటువంటి ఆలోచనలో ఈ రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నటువంటి ఒక మనిషి. మీ అందరికీ తెలుసు, ఒక పేదవాడిగా నేను చెప్తున్నాను, ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంజనీరింగ్లో మాత్రమే ఇంగ్లీష్ మీడియం చదువుకున్నాం మేము. ఎంత కష్టం ఉంటుందో ఎంత అవమానం ఉంటుందో. పట్టణాలకు వెళ్ళి ఇంగ్లీష్ మీడియాన్ని ఇంజనీరింగ్లో చదువుతూ ఉంటే అప్పటికే ఇంగ్లీష్ని అద్భుతంగా మాట్లాడే శక్తులు వచ్చుంటే వాళ్ళతోటి మాట్లాడి సిగ్గుపోతుందని చెప్పి ఇంగ్లీష్ రాక ముఖం చాటేసి వెళ్ళిపోయే వాళ్ళకి ఈరోజు జనరేషన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలల్లో ఎలిమెంటరీ స్కూల్ నుంచి ఇంగ్లీష్ మీడియం చెప్పి మీ పిల్లలు కూడా తల్లిదండ్రులు కోరుకున్నట్టుగా నా బిడ్డ ఇంగ్లీష్లో మాట్లాడితే చూడాలని ఉన్నదని కూలికెళ్ళే తల్లి కూలికెళ్ళే తల్లి తండ్రి ఇద్దరు కోరుకుంటున్న నేపథ్యాన్ని జగనన్న మనసులో పెట్టుకుని ఈ రాష్ట్రానికి ఇంగ్లీష్ మీడియం ఇస్తే తెలుగు చచ్చిపోతుంది, తెలుగు సంస్కృతి ఏమైపోతుందో అని గగ్గోలు పెట్టినటువంటి వెంకయ్య నాయుడు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వీళ్ళందరూ కూడా తెలుగు పేదవాడు నేర్చుకుంటే, తెలుగు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంట్రొడ్యూస్ చేస్తే తెలుగు తప్ప ఏది ఉండటానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుని తీసేసి ఇంగ్లీష్ మీడియం పెడుతూ ఉన్నాడు. ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలల్లో ఉండటానికి లేదు. నారాయణ కాన్వెంటు చైతన్యలో పెడితే మా పిల్లలు చదువుకొని అమెరికాలోనో రష్యాలోనో చైనాలోనో నెదర్లాండ్లోనో వాళ్ళు ఉంటారు తప్ప, ఒకవేళ వీళ్ళు చదువుకుంటే మా ఇళ్లల్లో కూలి పని ఎవడు చేయాలి, మిగిలిపోయిన మా పొలాల్లో అరకెవడు దున్నాలి, మా పొలాల్లో నాటెవడేయాలి, పొగ మొక్కలు ఎవడు దాటాలి, లేకపోతే వాటికి నీళ్ళు ఎవడు పోయాలి, పొగాకు ఎవడు కొట్టాలి, బ్యార్నీలు ఎవడు చేయాలి, అంట్లు తోమేది ఎవడు, ముడ్డి తోమేది ఎవడు మా ముసలోళ్ళకి అనే ఒక భావ దరిద్రాన్ని తుడిపేసి నా బిడ్డలు ఇంగ్లీష్లో చదువుతున్నారు, నా ఇద్దరు కూతుర్లు ఫారెన్లో ఉన్నారు, ఈ రాష్ట్రమంతా నా పిల్లలే, వీళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఎదగాల్సిన అవసరం ఉందని ఒక ఛాలెంజ్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజానికి వదిలేశాడు. మీ బిడ్డలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదవాలని కోరుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చేయొద్దు. మీ బిడ్డలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉండాలని కోరు ఎత్తండా, ఒక్క నిమిషం ఇట్టి పెట్టి దించేది ఎత్తండా, పైకి లేపండి చెయ్యి ఒకసారి పైకి లేండి మీరందరూ. అశోక్ రెడ్డి వాళ్ళందరినీ అన్నానికి పోతే పిలిపించావు కదా, రండి పైకి లేండి, స్టాండప్.
దయచేసి
విలేకరులు కూడా లేవాలి, దొరల్లా కూర్చున్నారు. రేపు రాస్తారు వెనుకున్న కుర్చీ ఖాళీ అని. ఇప్పుడు తీసుకోండి ఫోటో.
రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్ గారి అభిమానులు అందరూ
అందరు చేతులు ఎత్తారా? అందరూ అందరూ. ఏదో నాగన్న లేచినట్లేడు అక్కడ, దొంగ బ్యాచ్. లే, రెండు చేతులు ఎత్తు, రెండు చేతులు, రెండు చేతులు, రెండు చేతులు పైకి లేవాలి. పైకంటే ఎట్లా లేపారు అందరూ? ఆయన పాపం లేవలేండి, ఆయన లేవలేండి. మీరు ఎత్తండి ప్లీజ్. మధ్య మధ్యలో మనవాళ్ళు వేస్తుంటారు అప్పుడప్పుడు. ఈ రెండు చేతులు ఇలా తిప్పండి. అశోక్ రెడ్డి గారు, పొద్దుతిరుగుడు పువ్వు ఎప్పుడైనా ఉందా మీ ఇంట్లో? తిప్పండి అమ్మా.
ఇప్పుడు చిన్నప్పుడు ఉండేది
మళ్ళీ ఒకటి దాటి ఒకటి పెట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, ఇది లేచిపోకుండా.
మా నాన్న
ఇది లేచిపోతే మళ్ళీ వెంకన్న లేకపోతే రాము వీళ్ళు దాని వెనకాల పరిగెత్తూ ఉంటారు. కూర్చుండమ్మా. Thank you very much. So ఒక ఛాలెంజ్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన, revenue system, village secretariat, volunteer, ఇది నూతన ప్రజాస్వామిక ఆలోచన విధానం. ఈ రాష్ట్రం ఎదగాలి. చూసాం బ్యూరోక్రసీని, చూసాం రాజకీయ నాయకుల్ని, ఎవడు పడితే వాడు సంపాదించుకుని వెళ్ళిపోతున్న నేపథ్యంలో ప్రజాసేవ చేస్తున్న వాడిని కూడా అనేక విధాలుగా విమర్శించే రోజులు ఇక్కడ ఉన్నాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని విజయ విజయవాడ నడిబొడ్డులో పెట్టినటువంటి ఒక పెద్ద అంబ అంబేద్కర్ ఆలోచన పరుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేస్తున్నటువంటి విధానాన్ని కాదని ఏ రోజు ప్రజల గురించి ఆలోచించినటువంటి వాడు, నమ్మలేనటువంటి వాడు ఈ రోజు చేస్తున్నారు. జగన్ డబ్బులన్నీ దోచిపెట్టాడట. ప్రభుత్వం ఉండేది. జగన్ అడిగాడు, ఒక్కసారి ఓటేయండి అడిగాడు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక్కసారి అన్నాడు, మొత్తం దోసేశారంటున్నాడు. కానీ జగన్ ఎవడికి పెట్టాడంటే ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాలకు మాత్రమే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయల్ని ఒక్కసారి ఓటేస్తేనే మీ ఇళ్ళకి పంపించేశాడు. రెండోసారి ఓటేస్తే మీకు మళ్ళా దాని డబల్ డబ్బులు వస్తాయి. ఏ రోజు ప్రభుత్వం డబ్బులు ఒక్క పైసా కూడా ఎరగినటువంటి కుటుంబం, సమాజం ఓటేసి నాయకులు చుట్టూ తిరిగి అది ఇప్పించండి ఇది ఇప్పించండి అని జన్మభూమి కమిటీలని, చెత్త కమిటీలని వాడికి నచ్చితే ఇప్పించడం, లేకపోతే లేదు. కానీ ఈరోజు జగనన్న చేసినటువంటి ఒక ప్రయోగం, ఇన్ని డబ్బులు ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా, ఒక్క మనిషికి తెలియకుండా, ఒక్క ఎమ్మెల్యేకి తెలియకుండా వాలంటరీ నిర్ణయిస్తే వీడు పేదవాడు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఓటేసాడా లేదా అనే దృక్పథం కూడా లేదు. చంద్రబాబు నాయుడు అయితే మనకు ఓటేసిన వాళ్ళు తప్ప వేరే వాళ్ళకు ఎవరికి ఏమి వద్దనేవాడు. ఇంత అద్భుతంగా పరిపాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద కత్తి కడుతున్నటువంటి, రేపు రానివ్వండి, బీజేపీ వాడు వస్తాడో, పవన్ కళ్యాణ్ వస్తాడో, చంద్రబాబు నాయుడు వస్తాడో, ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ సైన్యాలన్నీ కూడా జగనన్న వైపు పోరాటానికి సిద్ధంగా ఉన్నాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఒక ఆయుధాన్ని వాడి తిరిగి మళ్ళా ఆయన్ని పోయినసారి గెలిపించిన దానికన్నా అత్యధిక మెజారిటీతోటి గెలిపించబోతా ఉన్నారు. ఈ మర్మం చాలా మందికి అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి వాళ్ళందరినీ మార్చేస్తా ఉన్నాడు, ఏం జరుగుతుందని భయపడతా ఉన్నారు. ఏమి జరగదు. ఆయన ఎందుకు మారుస్తున్నాడంటే సరైనటువంటి నాయకుడు మీకు ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు గడప గడపకు సంవత్సర కాలం తిప్పాడంటే, ఎమ్మెల్యే అంటే రోడ్డు మీద వచ్చి రోడ్డు మీద పోయేవాడు కాదు, మీరు ఓటేసిన తర్వాత మీకు కనపడకుండా ఉండేవాడు కాదు. ఎమ్మెల్యే అన్నా ఎంపీ అన్నా మీ ప్రతినిధిగా మీ ఇంటికి వచ్చి మీ దగ్గర దండం పెట్టి మీకు గౌరవాన్ని ఇచ్చేవాడు మాత్రమే ఉండాలి. అందుకే గడప గడపకి తిరగమన్నాడు. తిరిగారు పాపం చాలా మంది. ఎవడైనా పై అంతస్తులు ఎక్కలేకపోతే కింద నుంచి నమస్కారం పెట్టుంటే వాళ్ళు కూడా స్వీకరించి మీ హక్కును చేర్చుకుని ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఉండాలి. ఎక్కడ దోపిడీ జరిగిందని చెప్పమనండి. నేను అడుగుతూ ఉన్నా ఈరోజు ఈ డయా సందర్భంగా జగన్ మొత్తం దోషేసినట్టున్నారు. ఒక్క చోటన్నా మీకు ఇది నిజమని ఎవడైనా చెప్పగలిగాడా? గాలిలో మాట్లాడుకోవడం కాదు, లేకపోతే మైకు దొరికిందని జనాన్ని తోలుకొని మాట్లాడటం కాదు, వాస్తవాన్ని పెట్టండి. నిజం నిద్ర లేచే లోపల అబద్ధం ప్రపంచం అంతా తిరిగి వచ్చిందట. జగన్ చంద్రబాబు నాయుడు లాగా రోజు ఓదర కొట్టుకునే బ్యాచ్ కాదు. ఎన్ని లక్షల కోట్లు పంచినా చేయి కట్టుకొని మన చెవిరెడ్డి లాగా ఒక బటన్ నొక్కుతాడు. ఆ బటన్ మీ ఇళ్ళ దగ్గరికి వస్తుంది, మీ బ్యాంక్ అకౌంట్కి వస్తుంది. మీకు తెలియకపోయినా మీరు తాగుతారో లేకపోతే దుర అటు దురాలోచన చేస్తారండి. అక్క చెల్లెమ్మల పేరు మీద ఇంటిలో ఆడబిడ్డ తన కుటుంబాన్ని చూసుకుంటుందనే ఒక దృక్పథం మీద ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్, పేదల్ని ఉమెన్ని పైకి తీసుకురావడం కోసం అది పదివేల, లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షలు ప్రభుత్వాన్ని పంచుతున్నాడా లేదా? ఈరోజు జనం మాట్లాడుతూ ఉన్నారు, పేదలు మాట్లాడుతూ ఉన్నారు. గత యాభై సంవత్సరాలుగా ఓటేయటమే తప్ప ఒక్క పైసా మా ఇంటికి రాలేదు. ప్రభుత్వ డబ్బు ఎవడెవడో తీసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు, పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు. ఇదిగో జగనన్న వచ్చిన తర్వాత మాత్రమే మాకు కూడా తెలియకుండా మా ఇంటికి వచ్చింది అమ్మ ఒడి పేరుతోటి, మా ఇంటికి వచ్చింది ఆసరా అనే పేరుతోటి, మా ఇంటికి వచ్చింది జగనన్న అనే పేరుతోటి. ఇన్ని విధాలుగా మనందరి తరపున ఆలోచిస్తూ ఉంటే, నిన్నే నేను మచిలీపట్నంలో ఒక కమ్యూనిస్టు నాయకుడిని పాటూరు రామయ్య గారిని జవహర్ భారతిలో చదివి పామర్రులో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సీనియర్ మోస్ట్ సిపిఎం నాయకుడు పాటూరు రామయ్య గారిని కలిస్తే, ఆయన ముఖ్యమంత్రిని కలిసి, మా అమ్మ నన్ను కని చనిపోయింది, మా అమ్మకి న్యూట్రిషన్ ఫుడ్ లేక ఉదయం నాటుకెళ్ళి సాయంత్రానికి నన్ను కని చనిపోయింది, మా మేనమామలు పెంచితే నేను ఇక్కడ దాకా వచ్చాను, కమ్యూనిస్టు పార్టీలో నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఈ రోజు నేను గర్వపడుతూ ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు చూసి. మా తల్లికి మీరు ఇస్తున్నటువంటి న్యూట్రిషన్ ఫుడ్ ఉండుంటే నేను మా అమ్మను చూసుకున్నాను, మా అమ్మకి ఆహారం దొరక్క చనిపోయింది. ఓ జగన్, నీ పీరియడ్లో నా మా అమ్మ నన్ను కని ఉంటే నేను ఎలా ఉండేవాడినో అని ఒక కమ్యూనిస్టు నాయకుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు ఇంగ్లీష్ మీడియం నేను అడుగుతూ ఉన్నా, ఇంగ్లీష్ మీడియం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి కరికులం ఏదైతే ఉందో ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రాన్ని చూడండి, పది సంవత్సరాల తర్వాత మీరు ఊహించగలిగితే మీ బిడ్డల్ని మీరు ఎందుకు చదివిస్తారు? నాలాగా కష్టపడకూడదని, నాలాగా కడుపుతో మాడి మార్చుకొని ఉండకూడదని, నాలాగా ఇబ్బందులు పడకూడదని మీ బిడ్డలందరూ కూడా ఒక పది సంవత్సరాల తర్వాత ప్రపంచాన్ని ఏలే దశకెళ్తారు వాళ్ళు నేర్చుకున్న ఇంగ్లీష్ తోటి. ఇంగ్లీష్ ఎలాంటిదంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తాడు, పులి పాలు తాగినవాడు ఎంత శక్తివంతంగా ఉంటాడో ఇంగ్లీష్ నేర్చుకున్నవాడు అంత శక్తివంతంగా ఉంటాడు. That is the strength of English. Periyar, English is the linking language to the globe. ప్రపంచం మొత్తాన్ని కలపగలిగినటువంటి లాంగ్వేజ్ ఇంగ్లీష్. మనం ఇక్కడెక్కడ మాట్లాడుకొని తమిళనాడు పోతే తెలుగు తమిళ రాదు, కర్ణాటక పోతే కన్నడ రాదు, హైదరాబాద్ పోతే హిందీ రాదు, ఇంకో చోటుకి వెళ్తే ఇంగ్లీష్ రాదు. ధర్మరాజన్న అమెరికా పోయి వచ్చాడు, వాళ్ళ పిల్లలు అక్కడ ఉంటే ఇంగ్లీష్లో మాట్లాడేవా, సైకిల్ చేసేవా? సైకిలే, మంచినీళ్ళు కావాలంటే మంచినీళ్ళు, అన్నం కావాలంటే అన్నం. అదే ఇంగ్లీష్ వచ్చానుకో జగన్ ధర్మరాజు అన్నకి, I want food, I want chicken fry, roast, mutton అన్నీ ఆర్డర్ ఇచ్చేవాడు. పాప నాకు ధర్మరాజు అని చెప్పాడు, అన్న అన్నీ ఉన్నాయి కానీ వాళ్ళు ఎట్లా అడిగితే నాకు పెడతారో తెలియక మన దగ్గర జరిగే రైస్ని పెట్టించుకొని అది అది అంటే వాడికి క్యా హై, అది అది అంటే ఏంట్రా? ఇంకొకటి పిలిచి ఇతను ఏదో అది అది అడుగుతున్నాడంటే క్యా హోన్ అంటే ఆయన తీసుకొచ్చి అక్కడ పెట్టి అదంటే అది అన్నం అంట, తెల్ల రైస్, అది తినేసి వచ్చాడు. సో ఇంగ్లీష్ నేర్చుకుంటే so I want this, I need this, I have so much of money in my pocket. మేము ఇటువైపు చూస్తాం తప్పితే మెనూ పాకెట్కి అటువైపు చూడం, రేట్లు చూడం. డబ్బుంటే మీరు రేట్లు చూడరు, మీకు కావాల్సిందే చూస్తారు. డబ్బు లేనివాడు మాత్రమే రేటు మాత్రం చూసి ఏది తక్కువ ఉందో దానికి మాత్రం ఆర్డర్ ఇస్తాడు. ఈరోజు టీ తాగాలన్నా ఇరవై ఐదు రూపాయలు అవుతా ఉంది. అందుకే భాష కొట్టుకెళ్ళి ఆడ ఐదు రూపాయలు టీ ఇస్తారు కాబట్టి భాష కొట్టులో మొత్తం తాగి వస్తున్నారు. సో ఈ విధమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అనేకమైనటువంటి విధానాలతో ముందుకు వస్తున్న సమయంలో ఆయన్ని తిరిగి తిరిగి గెలిపించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత. ఆయన నాకు ఓటేయండి అని అడగాల్సిన అవసరం లేదు. ఒకటే చెప్తూ ఉన్నాడు, నా ద్వారా మీకేమైనా మంచి జరుగుంటే మీరు ఆలోచించుకోండి అని చెప్తున్నాడు. ఎంత ధైర్యం ఉండాలి! ప్రతి వాడు వచ్చి వంగి వంగి దండాలు పెట్టే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు నిటారుగా నిలబడి నీ ఆత్మగౌరవాన్ని పెంచి, అన్నా నాకు ఒకసారి ఓటేస్తే ఐదు సంవత్సరాలు ఈ పరిపాలన మీకు ఇచ్చాను, మీరు ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందుంటే నాకు ఓటేయండి, నేను పెట్టిన సురేష్కు ఓటేయండి, నేను పెట్టిన ఇదిగో వాసనకు ఓటేయండి, నేను పెట్టిన ఒకవేళ భాస్కర్ రెడ్డి ఇక్కడికి వస్తే భాస్కర్ రెడ్డికి ఓటేయండి అని చెప్పే విధానాన్ని జగనన్న అడుగుతూ ఉన్నాడు. దాన్ని మీరందరూ కూడా అంగీకరిస్తున్నాం, జగనన్న వెంటే మేము ఉంటామని గట్టిగా చప్పట్లు కొట్టగలిగితే నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. Thank you very much.
Thank you.